హాయ్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు tasty healthy crispy millet dosa ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికోసం ముందుగా ఒక కప్పు మిల్లెట్స్ తీసుకున్నాను. ఈ మిల్లెట్స్ ఏం తీసుకున్నాను అని నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేసాను. ఒక కప్పు మినపప్పు, ఈ రెండింటిని ఆరు గంటలు నానబెట్టాలి. ఆ నానిన తర్వాత ఒక రెండు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఫైన్ పేస్ట్ అయితే చేయాలి. ఈ పేస్ట్ని మనం ఒక గిన్నెలో తీసుకొని తగినంత సాల్ట్, కొద్దిగా నీళ్ళు వేసి బాగా మిక్స్ చేయాలి. ఎక్కువ నీళ్ళు పోయొద్దు, ఇది నీళ్ళ నీళ్ళుగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడెక్కాక దోశ పోసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి రెండు సైడ్లు బాగా రోస్ట్ అవ్వనియండి. ఈ దోశ ఎవరు తీసుకున్నా చాలా మంచిదండి. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కి, చిన్నపిల్లలకి బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటే చాలా బాగుంటుంది. షుగర్ పేషెంట్ అయితే దీన్ని డిన్నర్గా కూడా తీసుకోవచ్చు. దీంట్లో పోషకాలు ఎక్కువ ఉంటుంది, ఫైబరు, ప్రోటీన్ అయితే ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది. ఇలా రెండు వైపులా కాలాక దీన్ని వేడివేడిగా తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. So subscribe my channel, keep watching for more videos. Thank you, bye bye.